Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. నా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Me support and love అనేది నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే అనుకుంటున్నాను. ఈరోజు నా vlog ని అయితే షేర్ చేస్తున్నాను. shopping కూడా ఉంటుంది, చూసేయండి. చాలామంది రిక్వెస్ట్ చేసిన అంటే లైక్ shopping అనేది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఈరోజైతే మార్నింగే బ్రేక్ఫాస్ట్ ఉప్మాతో కంప్లీట్ అయింది. అండ్ ఇప్పుడు లంచ్కి వచ్చేసి నేను తోటకూర ఫ్రై చేస్తున్నాను. హాఫ్ డేస్ కాబట్టి కొంచెం హాఫ్ డేస్ కన్నా ఫుల్ డేస్లోనే మనం ఎర్లీగా లేచి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవడం వలన కొంచెం డే అనేది మనకి టైం ఉంది అన్నట్టు అనిపిస్తుంది కదా. బట్ ఇప్పుడైతే ఏంటంటే ఫస్ట్ బ్రే బ్రేక్ఫాస్ట్ చేసి ఆ చేద్దాంలే అని తీరిగ్గా ఉంటే టైం అంతా వంటకే అయిపోతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. అండ్ మొత్తానికైతే ఈరోజు కొంచెం తొందరగానే నేను కర్రీ అది ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే ప్రైజీ స్కూల్లో యాన్యువల్ డే జరుగుతుందనమాట, సెలబ్రేషన్స్ అనేది. సో అక్కడికి వెళ్ళాలని చెప్పేసి సో మొత్తానికైతే ఇక్కడికి వచ్చేసాము. జీ కన్వెన్షన్ హాల్ మన kakinada లో. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే చేస్తున్నారనమాట. ప్రైజ్ ఏంటంటే ఒక సాంగ్లో చే పర్ఫామ్ చేస్తుంది. దానికోసం ఏంటంటే డ్రెస్ కోడ్ ఇచ్చారు రెడ్ మొత్తం అందరికీ కూడాని. మీషోలో ఆర్డర్ పెట్టుకోమన్నారనమాట. సేమ్ డ్రెస్సెస్ కావాలంటే ఇది బెస్ట్ ఆప్షన్ అని నాకైతే ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఆల్మోస్ట్ అందరూ డ్యాన్స్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మీషోలో ఆర్డర్ ఇచ్చిన డ్రెస్ కోడ్స్ అయితే ఇచ్చారనమాట. సో అలా డ్రెస్ అయితే బాగుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. క్వాలిటీ కానీ ఇదంతా కూడా చాలా బాగుంది. అండ్ కాకపోతే కొంచెం లేట్ అయ్యాను నేను. ఫ్రంట్ సీట్ కావాలంటే చాలా ఎర్లీగా రావాలని అర్థమైంది. ఎందుకంటే షూట్ అది చేయాలి అంటే పిల్లలు డ్యాన్స్ వేయడం అదిని ఫ్రంట్ అయితేనే కుదురుతుంది అనమాట. బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకి స్టేజ్ కూడా అస్సలు కనిపించదు నిజంగా. బట్ పిల్లలందరూ కూడా చాలా మంచిగా క్యూట్గా డ్యాన్స్ చేశారు, చాలా బాగా నచ్చింది. వీటితో పాటు ఇంకా అదర్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. క్లాసికల్ డ్యాన్స్, యోగా, కరాటీ ఇవన్నీ కూడా చేస్తారనమాట. బాగుంటాయి అదర్ యాక్టివిటీస్ అన్నీ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. నాకు బాగా నచ్చుతుంది. అండ్ ఇక్కడ పిల్లలు చూడండి క్లాసికల్ డ్యాన్స్ కోసం ఎంత బాగా రెడీ అయ్యారో, నాకైతే భలే నచ్చింది. అండ్ ఇంకా ఫైనల్లీ ప్రైజీ డ్యాన్స్ వచ్చేసింది. కాకపోతే ఏంటంటే మనకి కాపీరైట్ ప్రాబ్లం ఉంటుంది కదా, మూవీ సాంగ్స్ అవి పెట్టకూడదు. త్రీ సాంగ్స్కి అయితే చేశారు. బట్ నేను ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను, అది కూడా తక్కువ మీతో షేర్ చేస్తున్నాను. నాకైతే అనిపిస్తూ ఉంటుంది డ్యాన్స్ అంతా పెట్టాలి సాంగ్తో పాటు అని చెప్పి. బట్ ఆ ఛాన్స్ అయితే మనకు ఉండదు కదా యూట్యూబ్లో. ఇన్స్టాలో అనుకోండి చూడొచ్చు. ఇందుకే మీరు నన్ను ఇన్స్టాలో ఫాలో అవుతున్నారా లేదా? ఇన్స్టాలో కూడా మోర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. చాలామంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఎవరైనా సపోర్ట్ చేయని వాళ్ళు ఉంటే ఇన్స్టాలో కూడా సపోర్ట్ చేయాలని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇంకా నేను ఫైనల్లీ shopping చేద్దామని అయితే సౌత్ ఇండియాకి వచ్చాను. నాకు మన kakinada లో నచ్చే ఆఫర్స్, బెస్ట్ ఆఫర్స్లో ఇది ఒక షాప్ అనమాట. ఈ మాల్ సౌత్ ఇండియాలో బాగా నచ్చుతుంది. మెయిన్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా two two thousand, eighteen hundred, fifteen hundred అలా ఉన్నాయి. పట్టు శారీస్ చాలా బాగున్నాయి, కంచి బోర్డర్లో ఉన్నాయి. అండ్ లైక్ టిష్యూ ప్యాటర్న్లో ఉన్నాయి. నాకైతే భలే నచ్చాయి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి లైక్ ఇంత తక్కువలో లైక్ పెళ్లి కూతురు కానీ హల్దీ కానీ ఇలాంటి వాటికి మనం స్పెషల్గా శారీస్ని వేర్ చేస్తాం కదా. ఇక్కడ ప్రైస్ తక్కువగా ఉంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చాలా హైలైటెడ్ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆఫర్ అనమాట. అంటే త్రీ థౌజండ్ శారీ మనకి హాఫ్ రేట్ పడుతుంది, ఫిఫ్టీన్ హండ్రెడ్. గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటాయి. లాస్ట్లో మనం స్టార్టింగ్ దగ్గర నుంచి కొంచెం ఎండింగ్కి వెళ్ళిపోతే గ్రౌండ్ ఫ్లోర్లో అక్కడ కనిపిస్తాయి. బట్ నేనైతే శారీ తీసుకోలేదు. అసలు యాక్చువల్లీ శారీ తీసుకుందాం అని అనుకున్నాను. నిజం చెప్పనా, సెలెక్ట్ చేసుకోవడం అయితే నాకు చాలా కష్టమైపోయింది. ఏది తీసుకోవాలో కూడా చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను. ఇంకెందుకులే అని చెప్పి అక్కడి నుంచి వచ్చేసాను అనమాట. అయితే ఇంకా హాఫ్ శారీ తీసుకుందాం పట్టులో, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి ట్రై చేశాను కొన్ని. ఎక్కడ చూసిన మోడల్స్ క్రషింగ్ మాత్రం పోవట్లేదు. క్రషింగ్ మోడల్ వస్తున్నాయి కదా, లైక్ లైన్స్ లాగా లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ. నిజంగా ఆ ట్రెండింగ్ మాత్రం వెళ్ళిపోతే బాగుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచో ఎప్పటి నుంచో అనుకుంటా ఎటు చూసినా నాది ఏ లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ అంతా క్రషింగ్ మోడలే ఉన్నాయన్నమాట. బట్ ఇది బాగుంది, నాకు కలర్ కాంబినేషన్ నచ్చింది. కానీ ఆ లెహెంగా చూసారా, క్రషింగ్ మోడల్ రావడం వల్ల నేను స్కిప్ అయ్యాను అనమాట. ఇందులో కూడా అంటే నాకు ఇష్టం ఉండదు, బట్ నచ్చే వాళ్ళకైతే సో మెనీ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. బట్ నేను చాలా ట్రైల్ వేసాను, ఒక నాలుగు ఎన్నో ట్రైల్ వేసాను. అందులో ఇదొకటి నచ్చింది. లైక్ చూడండి, మెరూన్ బార్డర్ కూడా వచ్చింది, కాకపోతే అంతా ప్లెయిన్ వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనిపైన ఓణి వస్తుంది కదా, జస్ట్ దుప్పట్టా లెంత్ అయితే ఇచ్చారనమాట, మన చున్నీలాగా. అది ఎక్కువ లెంత్ అయితే లేదు. బట్ ఏంటంటే నాకు అనిపించింది ఇంకా లెంత్ ఎక్కువ ఇచ్చి ఉంటే బాగుండేది. బట్ నాకు ఇది చాలా బాగా నచ్చింది, కలర్ కాంబినేషన్ అదంతా డిజైన్ కూడా బాగుంది. చూడండి లెంత్ ఎంత వస్తుందో, చాలా తక్కువ వస్తుంది కదా, ఇలా అయితే లుక్ ఉండదు. అందుకని చెప్పి నేను ఇది కూడా స్కిప్ అయిపోయాను. మీకు థంబ్నెయిల్ పైన పెట్టాను చూడండి ఇంకొక పిక్, అది తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ అలా ఉన్నాయి ప్రైస్. పర్లేదు, బెటర్గానే అనిపించాయి ప్రైజెస్ కూడాని. నేను తీసుకున్నదైతే సెవెన్ సెవెంటీన్ హండ్రెడ్ అలా తీసుకున్నాను. నేను ఎందుకు తీసుకున్నాను ఇప్పుడు shopping అంటే, తమ్ముడు రీసెంట్గా ఫా లైక్ జాబ్లో జాయిన్ అయ్యాడు అనమాట. వాడు ఫస్ట్ శాలరీతో నాకు మంచి డ్రెస్ కొనుక్కోమని ఇస్తే నేను తీసుకున్నాను డ్రెస్. అది కూడా మీకు స్టిచ్చింగ్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత డెఫినెట్లీ చూపిస్తాను. ఇక్కడ వెస్ట్రన్ వేర్ కూడా చాలా బాగుంది. నేను రెండు తీసుకున్నా, సిక్స్ హండ్రెడ్లో టూ తీసుకున్నాను అనమాట. అండ్ ఈ టైప్ ఆఫ్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి సో మెనీ కలర్స్ స్టోన్ వర్క్తో ఉంటాయి కదా శారీస్, అవి చాలా బాగున్నాయి, ప్లెయిన్లో ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు చెప్పాల్సింది, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ ఇన్స్టాగ్రామ్లో అన్నింట్లో కూడా ట్రెండింగ్ అయిన శారీస్ ఇక్కడ థర్టీన్ హండ్రెడ్లో వస్తున్నాయి విత్ బ్లౌజ్ పీస్, చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ ఇది చూడలేదు, లేదంటే ఒకటి తీసుకుంది. ఇదిగోండి ఇవే. ఇక్కడ మనకి ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ పీస్ కనిపిస్తుంది కదా, థర్టీన్ హండ్రెడ్ అనమాట. ఈ శారీస్ మీకు చూస్తే మనం ఇన్స్టాగ్రామ్లో అదిను చాలామంది మనకి రివ్యూస్ ఇస్తున్నారు కదా బెస్ట్ శారీస్ అని చెప్పేసి. ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ. ప్రైస్ కూడా నాకు చాలా రీజనబుల్ అని అనిపించింది. బట్ నేను వెళ్ళిపోయేటప్పుడు చూసాను అనమాట ఈ శారీస్. ఇందులో ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో బేబీ పింక్ అనుకుంటా బాగా వైరల్ అవుతుంది. ఆ కలర్స్ కూడా ఉన్నాయి మీకు ఇక్కడ. సో మెనీ కలర్స్ ఉన్నాయి. నేను కొన్ని ఓపెన్ చేయించాను, క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి. క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. మీలో ఎంతమంది సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో shopping చేస్తారు? ఇక్కడ shopping అంటే ఇష్టమా లేదా, అండ్ ప్రైజెస్ మీకు ఏమనిపిస్తాయో కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఈ కలర్ నాకు బాగా నచ్చింది, చాలా బాగుంది. అండ్ ఇంకా మనకి తక్కువలో కూడా లైక్ లాంగ్ ఫ్రాక్స్ ఏమైనా డిజైన్ చేయించుకుందామన్నా, పెట్టుబడి చీరలు కానీ ఇలాంటివి చాలా తక్కువకే నాకు ప్రైజెస్ అయితే కనిపించాయి అన్నమాట అక్కడ సౌత్ ఇండియాలో. అండ్ నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ టైము నేను haleem తిందామని చెప్పి ఆదిత్య డిగ్రీ కాలేజ్ ఉంటుంది కదా సాంబమూర్తి నగర్లో, ఆ ఆదిత్య డిగ్రీ కాలేజ్ ఆపోజిట్ రోడ్లో మీకు హైదరాబాదీ haleem అయితే దొరుకుతుంది. ఇది వచ్చేసి Home made haleem అనమాట. టేస్ట్ మామూలుగా ఉండదు. యాక్చువల్లీ ఇక్కడికి డైరెక్ట్గా విజిట్ చేస్తే మీకు haleem అనేది దొరకదనమాట. బట్ ఏంటంటే బిఫోర్ ఆన్లైన్ బుకింగ్స్ కూడా చేసుకునేటోళ్ళు ఉన్నారు. అంత టేస్ట్ ఇక్కడ మటన్ చికెన్లో కూడా haleem దొరుకుతుందనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, చాలా చూస్తుంటేనే టేస్ట్ అనేది ఎలా ఉందో తెలిసిపోతుంది. నేనైతే విజిట్ చేశాను. ఇంట్లోనే ఒక హార్డ్ వర్కింగ్ ఉమెన్ అని చెప్పుకోవచ్చు. ఎవ్రీ సండే మనకి ఇది haleem అనేది దొరుకుతుంది. డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఒకసారి మీకు, అంటే ప్రైస్ డీటెయిల్స్ కానీ అడ్రస్ కానీ ఏ డేస్లో అవైలబుల్ ఉంటుంది అనేది ఒకసారి నేను చెక్ చేసి మళ్ళీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో హైదరాబాదీ haleem మన kakinada లో నిజంగా మంచి టేస్ట్. నేను లైఫ్లో ఫస్ట్ టైం haleem టేస్ట్ చేయడం, ఆ టేస్ట్ కూడా నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఇది మటన్ చికెన్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది అనమాట. అన్నీ కూడా హోమ్ మేడ్ ఐటమ్స్తో చాలా మంచిగా ప్రిపేర్ చేస్తున్నారు. క్యూటీ అక్కడ వాళ్ళ పాప అనమాట. సో రెండు కొంచెం నెమ్మదిగా ఉంది, సో మాట్లాడిందా అని చెప్పి హాయ్ చెప్పమన్నాను. మీరు కూడా తనకి హాయ్ చెప్పేసేయండి. బట్ haleem అయితే మాత్రం చాలా బాగుంది. హైదరాబాదీ haleem మన Kakinada Aditya degree college opposite రోడ్లో ఉంటుంది. ఇప్పుడు రంజాన్ సీజన్ కాబట్టి మీరు స్పెషల్గా మంచి టేస్ట్తో haleem తినాలి అనుకుంటే ఇక్కడికైతే విజిట్ చేయొచ్చు అనమాట. నేను వెళ్ళినప్పుడు నేను షూట్ చేసింది మీతో షేర్ చేస్తున్నాను అంతే. సో అది. అండ్ వీడియో నచ్చిందా మరి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. మోర్ వీడియోస్ కోసం ఫాలో చేసేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.